ఏం కిషోర్, మీ అమ్మా నాన్నలను జాగ్రత్తగా చూసుకుంటున్నావా?
చూసుకుంటున్నాను సార్.
జాగ్రత్త.
అట్లనే ఎస్ఐ గారు. ఈడవడు.
రాముడు, ఆ the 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 the
కన్నయ్య. ఏమండి కాఫీ తీసుకోండి. కన్నయ్య తిన్ను కన్నయ్య.
తిను, ఇదిగో.
ఏమండి, మన పిల్లలు మనవళ్ళని మనవరాళ్ళని తీసుకొని వస్తామని చెప్పారు. రెండు వారాలు అవుతుంది, వాళ్ళు ఇంకా రాలేదు. ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేయట్లేదు. మరీ ఇలా తయారయ్యారేంటండి?
వాళ్ళ గురించి మనకు తెలీదా కుమారి? మనం వాళ్ళని కన్నామే గాని వాళ్ళ బుద్ధుల్ని కన్నామా? వాళ్ళంతే, నువ్వేం బాధపడకు.
మన అమ్మాయి అండి. హలో
అమ్మా, రేపు పిల్లల్ని తీసుకున్న అన్నయ్య మేము అందరం కలిసి వస్తున్నాము. పని వాళ్ళ చేత బాత్రూంలన్నీ కడిగించండి, బెడ్షీట్స్ అన్ని ఉతికించండి, ఇల్లు తడిగుడ్డతో మొత్తం తుడిపించండి, ఇల్లు మొత్తం శుభ్రం చేయించండి.
ఏమంటుంది?
పని వాళ్లతో అంతా శుభ్రం చేయించండి అంటుంది. పనివాళ్ళు లేరు అని చెప్పేలోపే కట్ చేసింది.
పోనీలేవే, మంచే జరిగింది.
దాంట్లో మంచే ఉందండి.
మరి మంచిదే కదా. పనివాళ్ళు రాలేదని చెప్తే వాళ్ళు రావడం మానేస్తారు.
కరెక్టే గాని వాళ్ళు చెప్పినట్టు ఈ పనులన్నీ ఎవరు చేస్తారండి?
మనమే చేద్దాం. పిల్లల్ని చూడాలనే కోరిక మన చేత ఆ పనులన్నీ చేయిస్తుంది.
మీరు ఇంకా కూర్చున్నారేంటి? లేవండి మరి.
హలో
మావయ్య గారు, పది లీటర్ల పాలు తోడు పెట్టించండి, పిల్లలకి నెయ్యి లేదు. శ్రావణి వాళ్ళకి మాకు పది కేజీలు చొప్పున కూరగాయలు ప్యాక్ చేసి ఉంచండి.
అలాగే అలాగే.
రెండు అరటికాయలు కొట్టించండి, మామిడి పళ్ళు రెండు బుట్టలు, రెండు పనసకాయలు, మల్లెలు, రోజా పూలు, అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ ప్యాక్ చేసి రేపటికల్లా రెడీగా ఉంచండి.
అలాగేనమ్మా, అలాగే అలాగే. పదవే.
పదండి.
కన్నదిందుకేన కన్నీరు గుండెలోన అవమానమింతగా కలుగునని తెలియక కనిపెంచినాము మేమీ పాపము. కన్నదిందుకేన కన్నీరు గుండెలో.
ఏమ్మా బాగున్నారా?
తాతయ్య, మేము వచ్చేసాం తాతయ్య, మేము వచ్చేసాం తాతయ్య.
ఆ, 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 తీసుకెళ్తానమ్మా, అలాగా తీసుకెళ్తాను రా. రేపు తీసుకెళ్తాను.
అమ్మమ్మ నాకు గారెలు చేసి పెట్టవా?
కానివ్వండి.
Cheers.
మన పనివాళ్ళు బాగానే పనిచేస్తున్నట్టుకున్నారు. ఫామ్ హౌస్ని అద్దంలా తీర్చిదిద్దారు.
అవునదినా, ఇంతకుముందు ఇలా ఉండేది కాదు.
ఈ గొప్పతనం అంతా అమ్మా నాన్నలదే. ఇల్లు ఏమాత్రం చిందరవందరం ఉందా ఒప్పుకోరు. వచ్చేలోపు ఇల్లును బొమ్మరిల్లు వస్తుంది. ఏ రంగా, ఇక రారా.
వచ్చారా? పొద్దుటి నుంచి ఎక్కడికి వెళ్ళారు? ఏదేమైనా ఇంటిని మాత్రం చాలా ముస్తాబు చేశారు.
మేమా? మేమేం చేసాం అయ్యగారు?
అదేరా, కూరగాయలు, పాలు, పండ్లు, పూలు అన్నీ రెడీ చేసిరు కదా.
పెద్దయ్య గారు అమ్మగారు చేసుంటారు. మా అత్త మామలకు ఒంట్లో బాగలేకపోతే నాలుగు రోజులు వెళ్ళి చూసొస్తున్నాం అయ్యగారు.
వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళాలన్న బాధ్యత లేదా మీకు?
కానీ మీకు ఈ విషయం చెప్పాలని చాలాసార్లు ఫోన్ చేశాను, కానీ మీరు ఫోన్ తీయలేదమ్మా. అమ్మగారికి అయ్యగారికి చెప్పే వెళ్ళామమ్మా.
ఇలా చేస్తే మీ జీతాలు కట్ చేయాల్సి వస్తుంది. తోకాడిస్తే మిమ్మల్ని పనిలో నుంచి తీసేయాల్సి వస్తుంది. జాగ్రత్త.
అలా చేయండి అమ్మా. ఇక్కడ పనుల కంటే మా తల్లిదండ్రుల బాధ్యతలే మాకు ముఖ్యం. అందుకే నా భార్యను అక్కడ ఉంచి నా మరదల్ని పని కోసం ఇక్కడ తీసుకొచ్చాను.
అబ్బా మీరుండండి, తల్లిదండ్రుల విషయంలో అందరూ మనలా ఉండరు కదా. సరే, మీరెళ్ళి మీ పనులు చూసుకోండి.
అలాగేనయ్యా, పద.
వినటోడు ఉంటే చెప్పేటోడు చెవులు వలగేదాకా చెప్తాడు.
మీరెళ్ళి ఆ ముద్దలు తింటారా?
చిచి, అందుకే పిల్లల్ని వాళ్ళ దగ్గర పంపించింది.
అమ్మా, ఎవరి ప్లేట్లు వాళ్ళకివ్వు, వాళ్ళే తింటారు. మీరు ఇలా అలవాటు చేసి వాళ్ళని సోమరిపోతులు చేస్తారా?
బావా, ఈ ఒక్క పూటైనా పిల్లలకి ఇష్టం వచ్చినట్టు తిన్నివ్వండి.
ఏయ్, ఏడ్చించాలే కానీ రండి వెళ్దాం.
వెళ్ళండి వెళ్ళండి రా, ఊరుకోండిరా, మళ్ళీ
ఏడ్చించాలే కానీ నడువు ఇంకా రమ్మంటే.
ఏయ్
ఏయ్ పదవే,
అమ్మా, చిన్నపిల్లలు కదా
ఏయ్ నడవండి, పదండి.
రా. ఏయ్ వదలండి మామయ్య గారు.
ఏ రారా, రా,
ఏయ్ నడు నడు ఇంకా పద లోపలికి.
పాపం పాపం పిల్లలు మనల్ని వదిలి వెళ్ళలేకపోతున్నారు.
పదండి రా, మళ్ళీ వస్తాం కదా, పదండి. ఏయ్.